Hi అండి, మామూలుగా ఈరోజు నేనైతే స్పెషల్ అయితే బొబ్బట్లు చేస్తున్నాను అనమాట. చూడండి, బొబ్బట్లు చేయడానికి ఒక సీక్రెట్ యూజ్ చేయండి. మామూలుగా మిక్సీలో కూడా చేస్తూ ఉంటారు, కానీ రోకల్లో చేసుకునేదే టేస్ట్ ఉంటుందండి. నాకు అది మిక్సీలో చేసి అది చేస్తారు కదా, అంత అంటే ఈజీనే కానీ చాలా టైం పడుతుంది. ఇదే అంటే తక్కువ టైంలోనే మనం చేసుకోవచ్చు. తర్వాత ఇదైతే నేను రోకల్లో చేసుకున్నాను పూర్ణం చేసుకున్న తర్వాత మామూలుగా మనము బొబ్బట్లు చేస్తున్నాం కదా, అప్పుడు తునిగిపోతుంటాయి కదా, ఇలా తునిగిపోకుండా మనం ఒక సీక్రెట్ యూజ్ చేసి అంటే చేయొచ్చు. కాస్త మనం మైదా తీసుకుంటాం కదా, మైదాలో ఒక అంటే వన్ కప్పు మైదా ఉంటే గిన హాఫ్ కప్పు రవ్వ అనమాట. ఇలా యూజ్ చేసి మీరు కలిపేసుకొని తర్వాత మనం బొబ్బట్లు చేస్తే గిన అస్సలు పగలవు, అసలు అవి తునిగిపోవు. తర్వాత మనము ఎంత అంటే పల్చాగా ఎంత సన్నగా చేసుకున్నా కూడా మనకి చేసుకోవచ్చు. అయితే ఇప్పుడైతే బొబ్బట్లు అయిపోయింది. మామూలుగా చూడండి, అంటే ఒక్కటి కూడా తునగలేదు. మామూలుగా నేను చేస్తున్నప్పుడు ఒక్కటైనా తెగిపోతుంటాయి, ఈసారి నేను చేసినప్పుడు ఒక్కటి కూడా తెగిపోలేదు. అయితే చూడండి, మామూలుగా బొబ్బట్లు చేయడానికి సపరేట్ కవర్ అనేది ఉంటుంది కదా, అలా ఏమీ లేదు. ఇంట్లో ఉండే ఒక పేపర్ నేను తీసుకున్నాను. చూడండి, అస్సలు తునగలేదు. మీరు ఎప్పుడైనా కానీ ఒకసారి ట్రై చేసి చూడండి. అంటే పిండి కలిపేటప్పుడే మనము రవ్వని యూజ్ చేసుకోవాలన్నమాట, అంటే సన్న రవ్వ. ఓకేనా ఫ్రెండ్స్, నా వీడియో నచ్చినట్లయితే మీరు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends, మీరందరి సపోర్ట్ వల్ల 1000K subscribes అయ్యారు నాకు. మరిన్ని వీడియోస్ కోసం ఇన్ని ఇంకా మీరు సపోర్ట్ చేస్తూ ఉంటారని నేను కోరుకుంటున్నా. కానీ ఓకేనా ఫ్రెండ్స్, thank you అండి. ఏమన్నా ఉంటే కామెంట్ చేయండి, అంటే ఏమన్నా మిస్టేక్స్ ఉంటే మీరు కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి. యాక్చువల్లీ 1000Kకే నేను కేక్ కొద్దాం అనుకున్నా, కానీ సరేలే 2K అయిన తర్వాత చేద్దాం అనేసి ఊరికే ఉన్నానండి. కానీ 1000Kకి మీరు ఇంత సపోర్ట్.